నిషా రేపు నైన్ కో చేసుకుంటా ఓకే యుచే నిషా నాకు ఉద్దేశం లేదు వాయిస్ డల్గా ఉంది ఏంటి చెప్పమ్మా పర్లేదు అన్నీ మనసులోనే దాచుకుంటావు అమ్మాయితో మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ చేయద్దని ఎన్నిసార్లు చెప్పాను అమ్మా నేను రావడానికి లేట్ అవుతుంది నువ్వు ఫోన్ ఓకే సార్ సార్ ఐ ఇన్ ఎంటైర్ ప్రాసెస్ ఫ్యాక్ట్ ఎమోషన్ చెప్పడానికి ఇంగ్లీష్ అక్కర్లేదురా ఏ భాష అయినా ఓకే నువ్వు భాషనా దాన్ని వినకున్న ఇంటెన్షన్ చెప్పరా వాళ్ళ దగ్గర ఎంత తీసుకున్నా నేనేం తీసుకోలేదు ట్రస్ట్ ముప్పై కోట్లు నాకు పెద్ద మ్యాటర్ కాదు మూడు రోజుల్లో సంపాదిస్తాను కానీ నన్ను మోసం చేసేవ్ చూడు అది అది భరించలేదు నేనెవరినైనా వదిలేస్తాను కానీ నమ్మక ద్రోహం చేసిన వాడిని వదిలియ్యాను ఒకవేళ వదలాల్సి వస్తే ఇలా వదిలేస్తాను ఈవిడ ప్రభాస్ తల్లి ముప్పై రోజుల్లో ఆంగ్ల భాష పుస్తకాన్ని ముప్పై ఏళ్ల నుంచి చదువుతున్నా ఇప్పటికీ ముప్పై పదాలు కూడా రాలేదు ఈ రోజు సిటీలో ఓ ఆసక్తికర సంఘటన జరిగింది పుర్రికో బుద్ధి జెహకో రుచి అన్నట్లు ఓ కాలేజ్ స్టూడెంట్స్ తమ ఫేర్వెల్ పార్టీని కాలేజ్ క్యాంపస్ లో కాకుండా విభిన్నంగా వివిధ ప్రాంతాల్లో డాన్సులు చేస్తూ జరుపుకున్నారు దీనివల్ల ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలిగింది అయ్యో దీనిపై మరిన్ని అప్డేట్స్ గంట గంటకి ప్రత్యక్షంగా ప్రసారం అవుతూ ఉంటాయి చూస్తూనే ఉండండి నిరంతర ప్రత్యక్ష ప్రసారాలు హలో యావండి టీవీ చూసారా ఆ ఇంటికొచ్చి చూస్తానులే యువర్ సన్ డాన్సింగ్ రోడ్స్ మరి పరువంత గంగలో మిక్సింగ్ షట్ అప్ నా టెన్షన్ లో నేను ఉంటే ఫోన్ పెడై ఎవరంటున్నా క్రిమినల్ హనుమంతరావు గారు చెప్పినా బుద్ధిరాదు ఎందుకండి ఇన్నిసార్లు వచ్చి అవమానపడతారు దయచేసి ఇంకోసారి రాకండి మా ఉద్యోగాలు పోతాయి

రాజేష్ మిస్టర్ హనుమంతరావు వాట్ దిస్ యువర్ సన్ పబ్లిక్ లో డాన్సింగ్ టీవీ లో కమింగ్ ఎవ్రీబడి కాలనీ లో లుకింగ్ పోలీస్ చేసింగ్ ఐ కాంట్ లివ్ దిస్ హౌస్ అమ్మా తల్లి ఇంగ్లీష్ లో చంపదమా యు షట్ అప్ అమ్మ అంటే నీకు అంత చీప్ అయిపోయిందరా లేడీ ఫూల్ ఇంటర్ చదివేటప్పుడు ఇంటి వరకు అనుకున్నాను డిగ్రీ చదివేటప్పుడు డిస్ట్రిక్ట్ వరకు అనుకున్నాను అరే పీజీ పాస్ అనేంత మాత్రాన స్టేట్ మొత్తం తెలిసేలా గోల చేయాలా

పర్వ ప్రతిష్ట అంత గంగల మిక్సింగ్ మిక్సింగ్ హే రాజేశ్వరి 1 కాలేజ్ ఆకర్రోజు బర్త్ డే మ్యారేజ్ డేలు ప్రతి సంవత్సరం వస్తాయి కానీ ఫేర్వెల్ డే లైఫ్ లో ఒక్కసారే వస్తుంది లెట్ హి ఎంజాయ్ ది మాగ్జిమమ్ కమ్ ఆన్ టొమాటో ఎవరు టొమాటో ఇంకెవరు నువ్వే ఓకే యస్ యస్ కమింగ్ హై హనుమత్తు

ఏంట్రా రెండు రోజుల్లో కూతురు కొడుకుతో ఇండియా వస్తున్నావా మిగతా విషయాలు భద్రంగా చెప్తాడా రేయ్ రేయ్ రే ఏంట్రా ఇది అవునరా టూ డేస్ లో మా ఇంట్లో మన ఫ్రెండ్స్ అంతా గెట్ టుగెదర్ అయిపోతున్నాం అది కదరా ప్రతిసారి గెట్ టుగెదర్ నేను కదా అరేంజ్ చేసేది ఈసారి మేమంతా నీకు సర్ప్రైజ్ ఇద్దామని లాస్ట్ టైం అన్నారు రాలేదు కదరా ఈసారి చాలా స్పెషల్ టెన్ ఇయర్స్ తర్వాత మన ఫ్రెండ్స్ అందరూ ఫ్యామిలీస్ తో కలిసి వస్తున్నారా మళ్ళీ మనమందరం ఆ కాలేజీ రోజులన్నీ గుర్తు చేసుకుని ఫుల్గా ఎంజాయ్ చేద్దాను రాకెందుకురా ఎంత మోషన్ ఎవరి మీద నీ ఫ్రెండ్స్ పిల్లలు నా ఫ్రెండ్స్ రాజేష్ గీత సీత పండు నందిని రఘు సీను బుజ్జి పది సంవత్సరాల కలుస్తున్నాం ప్రోగ్రాం మిరగ తీసేద్దా ఏ అక్కడ బోల్ అన్న అరెంజ్మెంట్ చేసుకోవాలిరా ఇప్పుడు మేము బయలుదేరుతున్నాం రేపు కాలేజ్కి వెళ్లి ఆ సర్టిఫికెట్ తీసుకొని నువ్వు కూడా బైల్ తీర్రా బాబాయ్ బాబాయ్ ప్లీజ్ బాబాయ్ రేయ్ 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 బాబాయ్ చేపి జై నాకు సర్టిఫికేట్స్ చాలా అవసరం ఎప్పుడేదో ఫిట్టింగ్ విడతవ్

నువ్వు అక్కడికి వెళ్తే ప్రాణాలతో తిరిగి రావు వాళ్ళు నాన్న ఎవరో తెలుసా రే ఎందుకైనా మంచిది నువ్వు ఎక్కడికైనా పారిపోరా నేను పారిపోలే వాడి కూతురు సూసైడ్ అటెంప్ట్ చేసింది కాబట్టి ఒరే వాడు నిన్నే కాదరా నీ ఫ్యామిలీని కూడా వదడు హలో ప్రభా నేను భద్రం రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం అమ్మ ప్రసన్న అమీర్పేట్ షాపింగ్కి వెళ్ళారు నువ్వు వాళ్ళని పికప్ చేసుకుని స్టేషన్లో డ్రాప్ చేయి సరేనన్నా ఒరే మనం ఎలాగో రేపు సాయంత్రం వైజాగ్ వెళ్తాం కదా అదే ఈ రోజు వెళ్దాంరా చెప్ప సరే నిషా వాళ్ళ కోసం రోడ్లు పంపించాడు వాళ్ళు మనల్ని అందరినీ చెత్త కొడుతున్నారు నేను మాత్రం ఎస్కేప్ అయ్యాను రా వాళ్ళు మనల్ని గుర్తుంటే వీడియో తీశాను వాళ్ళు ఈ కూడా రావచ్చురా అందుకే నీకు ఎమ్మెస్ చేస్తున్నాను జాగ్రత్త Ram. Chi si, chi si, chi, si, what do? Ala da. No da. Ra. Late out today. Let's go to the, ah! Ah! Let the Ma, shop. Let's go to 何 చిద్ది లేకుండా రోడ్డు మీద ఎలా కొట్టుకుంటున్నారు తన గురించి వచ్చారో ఏమిటో ఇలాంటి వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి రాదు హలో నేను నిషా ఫాదర్ పది నిమిషాల్లో నువ్వు నా దగ్గరికి రావాలి రాకపోతే నా వాళ్లను కొట్టి ప్రాణాలతోనే వదిలేసావు నేను అలాంటి పొరపాటు చెయ్యి నీ ఫ్రెండ్స్ నా దగ్గరే ఉన్నారు నీకు ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం కదా నువ్వు తప్పకుండా వస్తావు నాకు తెలుసు